ఏంటో మేము సైలెంట్ కోసుకుంటున్నా?
టమాటా పచ్చడి చేద్దామని. చాలా రోజులైంది టమాటా పచ్చడి తిని. ఇవాళ ఏంటో తినాలనిపిస్తుంది. అందుట్లోనే చాలా చలేసేస్తుంది కదా వారం రోజుల నుంచి. ఆ చల్లని వాతావరణంలో మనకి పచ్చడి తింటే భలే ఉంటుంది. అందుకే ఇంకా టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను.
నిన్న కిలో టమాటాలు తీసినట్టున్నావు. టమాటా పచ్చిమిర్చా?
టమాటా మరి పచ్చిమిర్చి వేసే చేస్తారు, ఎండుమిర్చి కూడా వేస్తారులే కానీ పచ్చిమిర్చి అయితేనే బాగుండిద్ది పచ్చడికి. ఓ చిన్నగా కొయ్య అవసరం, ఇలా కోసుకున్నా చాలు మగ్గిపోతాయి. అందుకే ఇంకా ఇలా కోసేస్తున్నాను అనమాట.
చాలు చాలు.
టమాటా పచ్చడి వేడి వేడి అన్నంలో అలా అలా కలుపుకొని తింటే భలే ఉంటుంది. ఏంటమ్మా లేదా అది?
అట్లు.
అట్లు వేసేసుకున్నావు వచ్చి
విత్ టమాటా పచ్చడి.
మామిడికాయ పచ్చడి అది.
ఓ మామిడికాయ.
మా పెత్తలది ఇప్పుడే వచ్చినాను స్కూల్ నుంచి, జస్ట్ ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, ఆకలేస్తుందని అట్లు వేసుకున్నా టమాటా పచ్చడి. అమ్మ ఇంకా పచ్చడి చేయలేదని టమాటా పచ్చడి ఉంటే
దోశ వేసుకున్నావు నువ్వే?
టమాటా పచ్చడి ఉంటే తింటున్నా.
ఓకే, ఈలోపు వంట లోపు చెల్లేదు మరి?
చెల్లి అదిగో వెనకాల ఉంది.
అందు వేలే ఉందా?
చెల్లి వేసినట్లు నువ్వు వేసుకున్నావు?
నేనే వేసుకున్నా.
జస్ట్ ఎంతసేపు ఓ పావుగంటలో పచ్చడి రెడీ అయిపోద్ది.
హాయ్ ఫ్రెండ్స్,
మా చింతలేదు వచ్చిందండి. మేము చూపించకముందే చెప్పి హాయ్ చెప్పేసింది. కిందకు వచ్చేపోయావమ్మా, ప్లేస్ లేదు తక్కువ ఉందనా? సరే.
టమాటాలు అయితే కోసేసుకున్నామండి.
టిఫిన్గా
ఈ 4 టమాటాలు వదిలేసాను అనమాట, సరిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి మనం కారం లేదు అనుకొని ఎక్కువ వేస్తామనుకోండి, అది బాగా ఘాటుగా ఉంటుంది. కారం ఉందని తక్కువ వేస్తే అసలు కారం ఉండట్లా.
ముక్కరుకు అంటే దాంట్లో లేకపోతే కారం ఉన్న మిరగాయలు చూసుకుని వేసుకో, కారం ఉన్నాయా లేవన్నాయి అప్పుడు ఎస్టిమేషన్ తెలిసిపోతుందిగా, ఎక్కువ ఉందా తక్కువ ఉందా మంట అని.
కోయటం అయితే అయిపోయింది.
ఏంటని చూస్తున్నారా? ఇవి అయితే కాకరకాయలండి. బాగా నీట్గా కడిగేసుకొని ముక్కలు చక్కగా రౌండ్గా చక్రాల్లా కోసేసుకొని కాసేపు ఫ్యాన్ కింద పెడదాం కదా అని చెప్పి పెట్టానండి. ఎందుకంటే కొంచెం వాటర్ ఏమైనా ఉన్నా మనకి పీల్చేసుకుంటాయని. చక్కగా ఇప్పుడైతే ఆరినట్టుగా ముక్కలు ఉన్నాయి. ఇంకాసేపు అందుకే ఇలా గాలి వదిలేసామంటే చక్కగా బాగుంటాయి. ఎప్పుడు ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. అయితే ఇప్పటికైతే కాదు, ఇప్పుడు ఆల్రెడీ నైట్ నేను కోసుకున్నాను అనమాట. కోసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, పొద్దున్న వండుతాను అనమాట. పొద్దున్న ఎందుకంటే పనికి మళ్ళీ అందరూ మా అమ్మాయి మా ఆయన ఇద్దరు కూడా 8:30 అయ్యేసరికి వెళ్ళిపోతారు.
మా అమ్మాయి స్కూల్కి వెళ్తుందండి, పనికి కాదు వెళ్ళేది.
8:30 అయ్యేసరికి వెళ్ళిపోతారు అనమాట. తను స్కూల్కి వెళ్ళి దీని పనికి వెళ్తారు. ఇక పొద్దున్న నాకు లెగిసి ఇంకా అందులో చలికాలం అంటే చలి కూడా బీభత్సంగా వేస్తుంది. అందుకని నైట్ కూడా కోసేసుకొని ఓ బాక్స్లో పెట్టేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. పొద్దున్న వంట చేసుకొచ్చాను. అంటే అన్నీ అంటే అన్నీ కాదండి, ఇలాంటివి కాకరకాయలు కానీ బెండకాయలు కానీ దొండకాయలు కానీ అలాంటివి అయితే కోసి బాక్స్లో పెట్టుకుంటాను అనమాట. అప్పటికప్పుడే పని అవ్వదు కదా పొద్దున్నే లెగంగానే. ఇప్పుడైతే మనం చక్కగా టమాటాలు అయితే కోసేసుకున్నాం కదా, ఇంకెందుకు ఆలస్యం, పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ చక్కగా మా అమ్మాయి అయితే వచ్చింది, స్కూల్ నుంచి వచ్చింది. తనకు ఆకలేస్తుందంటే దోశలు వేసుకొని తినేస్తుంది. నువ్వేంటమ్మా తినలేదు?
నువ్వు కూడా వేసుకుని దోశ?
ఇద్దరికి వేసింది.
నన్ను తిను.
తినైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొయ్యి దగ్గర వచ్చేసాం అనమాట. స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని ఎందుకంటే మనకి టమాటాలు కూడా మగ్గాలి కాబట్టి అందుకని నూనె అంత వేసుకున్నా. అంతంటే ఓ ఎక్కువ వేసుకోవట్లేదులేండి, 2 స్పూన్లు అయితే వేసుకున్నా. ఇవి ఇలా ఎరపకపోతే మన అదే పేలుతాయండి, ఒకసారి మొహం మీద కూడా పేలుతాయి అన్నమాట. అందుకని ఇలా ఇరిపేసి వేసుకున్నామంటే చక్కగా మనం వేపుకునేటప్పుడు
జాగ్రత్త కోసుకోకూడదండి,
పేలం. అంతేలే. చక్కగా అలా వేసుకుంటే ఇప్పుడు మనం ఎలా వేసుకున్నా పేలవన్నమాట. లేకపోతే అలా అయితే టాప్ టాప్ అని పేలుతాయి. అవి ఒక్కోసారి మొహం మీద కూడా పడుద్ది, చాలా మంటగా ఉంటాయి. కరివేపాకు కూడా వేసుకుందాం.
చక్కగా టమాటా పచ్చడి చేసుకుంటే కమ్మగా ఉండిద్దండి నోటికైతే. మనం చక్కగా ఇలా వేసుకోవాలి. ముందు ఇలా వేగిన తర్వాత మనం వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇక్కడ పచ్చిమిర్చిలోకి జీలకర్ర, జీలకర్ర మనకి ఎంత వేస్తే అంత బాగుంటుందండి. జీలకర్ర, పచ్చడి సరిపడ్డ ఉప్పు,
సాల్ట్ అన్నమాట.
సాల్ట్, తెల్లుల్లిపాయలు కూడా 4 రెబ్బలు వేసుకుందాం. మిక్సీలో చేసేనా?
మిక్సీలో చేసి మళ్ళీ లేట్ అయిపోయిందిగా. రోట్లో చేస్తే టైం పడుతుందేమో.
ఓకే ఫ్రెండ్స్, మనకి ఆగటానికి బాగా టైం పట్టిద్ది. బాగా అంటే ఒక 20 నిమిషాల్లో టైం పట్టిద్ది. ఈలోపు మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. పిల్లలు తినేసారు చూడు, ఇలా పెరుగుతూ ఉంటాయి.
ఈ లోపల ఒకసారి లోనికి వెళ్దాం. లిఖితమ్మా, తినేసారా?
అది కాదు మావయ్య, ఈ అమ్మాయిని నేను వర్కౌట్ చేశాను అనుకో, ఏదైనా సెటిల్మెంట్ ఉంటే మనం ఇక్కడికి రావక్కర్లా.
ఎందాక వచ్చింది మీ టిఫిన్?
అయిపోయింది.
ఓకే.
మనం ఇక్కడికి వచ్చింది ప్రాబ్లం క్లియర్ చేసుకోవడానికి కానీ కాదురా.
సినిమా చూస్తున్నారా?
నాకు ఈ సెటిల్మెంట్ అవుతుంది.
ఏం సినిమా?
తిప్పరా.
ఏమో నాకు
తిప్పరా.
ఓయ్, అన్న రమ్మంటున్నాడు.
రామ్ చరణ్.
Okay, Nayak. Okay, carry on.
ఎంత విజువల్ చూసాను కదా.
ఇప్పుడు స్నానం చేసి వెళ్తే ఇంకా తినేసాక ఆకలి చెప్పి ఇంకా స్నానం చేసి వెళ్ళు. తినేసారు పిల్లలు అయితే. ఎందాక వచ్చింది?
ఇంకా వేగాలి, బాగా మగ్గాలి. వేగడం కాదు, మగ్గాలి, బాగా దగ్గరకు వచ్చేయాలి.
ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా టైం పడుతుంది. ఈలోపు మా వీడియోకి అయితే వాళ్ళకి అయితే మిస్ అవ్వమాకండి ప్లీజ్. ఎందాక వచ్చింది?
అయిపో వచ్చింది. చింతపండు కూడా దీంట్లో వేసేసుకున్నాము. అంటే కొంచెం మగ్గిద్దని చెప్పి, కొంచెం మగ్గిందంటే మనకి మిక్సీలో వేసుకోవడానికి కూడా చాలా మెత్తగా, అదే పచ్చడితో పాటు మెత్తగా అయ్యిద్ది అనమాట. మామూలుగా అయితే నేను రోట్లో చేసేదాన్ని. ఇప్పుడు టైం వచ్చి మనకి 9 అయిపోయింది. ఇంకా రోట్లో ఏం చేస్తాం అని చెప్పి, ఇంకా రోట్లో చేసేయండి మనకు లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఇక మిక్సీలో చేద్దాం కదా అని అనుకుంటున్నాను. లేకపోతే రోట్లోనే చేసేదాన్ని అండి. ఏదైనా సరే నేను పచ్చళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా రోట్లోనే చేస్తాను.
ప్యాక్ చేసావా మొత్తం? ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంచావా?
ప్యాక్ చేసా.
ఇంకేం లేవా?
ఏం లేవు.
చేయాల్సినవి?
చేయాల్సిన ఏం లేవు.
ఈ పూటకైతే లేవాక?
ఈ పూటకైతే ఏం లేవు. ఎండు చేపలను కారం అన్నీ ప్యాక్ చేస్తాను. రేపు వెళ్ళి నువ్వు పనికి వెళ్ళిపోయినాక ఇంక నేను వెళ్ళి కొరియర్ ఇచ్చేసి వస్తా.
ఓకే, అడ్రస్లో కరెక్ట్గా రాసుకున్నావు వివరంగా మొత్తం.
చక్కగా దగ్గరికి మగ్గిపోయింది. చూసారా ఎంత చక్కగా మగ్గిందో. అయితే మనం ఇక్కడ ఆఫ్ చేసుకుందాం స్టవ్. కొంచెం మనకు చల్లారాలండి, లేకపోతే మిక్సీలో అమ్మో వేడిగా ఉంది, గిన్నె కూడా వేడెక్కిపోయింది. కొంచెం చల్లారాలి. ఒక 10 నిమిషాలు వదిలేద్దాం, చల్లారిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇలా వదిలేస్తే ఒక 10 నిమిషాలు ఇలా వదిలేద్దాం. చల్లారిపోద్ది అనమాట మొత్తం. అప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చల్లారిపోయింది చక్కగా, లేకపోతే వేడి మీద మిక్సీ వేయకూడదు అసలు. ఇగోండి, ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం మిక్సీ జార్లో.
ఇది పేస్ట్ కూడా వేసేసుకుందాం. అలా అని టమాటా పచ్చడి మెత్త అసలు నలగకూడదు, గాఢ గాఢగా ఉంటేనే ఆ పచ్చడి టేస్ట్ బాగుంటుంది.
కచ్చాపిచ్చిగా ఉండాలా?
కచ్చా పిచ్చిగా. పర్లేదు, నీకు అది గుర్తుంటున్నాయి బాగానే. ఓకే, ఇది కూడా ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, అలాగా గాఢగాఢగానే రుబ్బుకోవాలి. మనం రోట్లో నూరితే ఎలా ఉంటుంది అలాగే. మళ్ళీ దీన్ని తాలింపు అనేది వేయకూడదండి. ఈ టమాటా పచ్చడి స్పెషల్ ఏంటంటే తాలింపు వేయకుండానే చాలా టేస్ట్ ఉంటుంది. మరి నాకైతే తాలింపు వేయకుండానే తింటానండి ఎక్కువ మా ఇంట్లో కూడా. చక్కగా కమ్మటి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని గట్టిగా కుమ్మ అయితే కుమ్మేయాలండి ఇప్పుడు. ఓకేనా? వేడి వేడి అన్నం చూడండి, చక్కగా పొగలు వస్తుంది. నీకే. చింతలు, నీకు టమాటా పచ్చడి ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా ఇష్టం. ఊదుతుంటే పొగలొస్తున్నాయి.
పోదు అసలు, వేడిగా తినేయచ్చు. టమాటా పచ్చడి కూడా ఇప్పుడే చక్కగా చేశాను. బా, స్మెల్కి భలే ఉంది స్మెల్. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి, బాబా. బా, మిరపకాయలు మంచి ఘాటుకున్నాయి. దీనికి వేరేగా ఏమి నంచుకోవసరంలా, చక్కగా తినేయవచ్చు.
టేస్ట్ అయితే సూపర్.
అదిరిపోయింది.
ఒక గంట చెప్పమ్మా, మొదలుపెట్టిన అరగంట చెప్పా.
బాగుందా? చాలా అంటే చాలా బాగుంది పచ్చడి. రోట్లో మనం చేస్తే ఎంత టేస్ట్ వస్తుందో, మిక్సీలో గాఢగాఢగా చేసాం కదా, అంతే టేస్ట్ వచ్చింది. ఇరగదీసింది. నిమిషంలో తినేసాను అన్నం. పళ్ళు నిమిషంలో ఖాళీ.
ఏమ్మా, కాలిపోతుందా?
అన్నం కాలిపోతుందమ్మా.
లిక్కి తల్లి, ఏంటి సరే తినేస్తున్నా?
అదిరిపోయింది.
మరి చెప్పు.
సూపర్ ఉంది పచ్చడి మాత్రం.
సూపర్ డూపరా. మా చింతల్లి ఎక్కువ మంట తిందండి, అందుకోసం చెప్పి లైట్గా కలుపుకుంది.
పచ్చడి చూస్తే అన్నం తినేస్తావా ఏంటి?
నీళ్ళు.
అంటే కొంచెం ఘాటు ఎక్కువైంది పచ్చిమిర్చి. నేను ఘాటు ఉండదేమో అనుకున్నా, కానీ ఘాటుగానే ఉన్నాయి కొంచెం. అండ్ మరీ అంత ఎక్కువ కాదు, సరిపోద్ది. మనకైతే సరిపోద్ది, పిల్లలు అయితే కొంచెం తినలేరు. ఖాళీ ప్లేట్. దెబ్బ ఖాళీ చేసా ప్లేట్ అయితే. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఈరోజు పొద్దునుంచి కూడా నాకు టమాటా పచ్చడి తినాలని బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి 3-4 రోజుల నుంచి చలి బీభత్సంగా ఉందండి.
ఈ చల్ల ఒకటి రోటి పచ్చళ్ళే తినాలి, నోటికి కమ్మగా ఉంటుంది అనమాట. తింటుంటే కూరల వైపు ఉండదు అసలు, పచ్చళ్ళ వైపే ఉండిద్ది.
కొంచెం కారం తగిలిచ్చి తింటే వేడి వేడి అన్నంలో.
ఈ మాత్రం కారం ఉండిద్దండి. ఈ మాత్రం కారం వేసుకోవాలి మామూలుగా అయితే. పిల్లలు అయితే కొంచెం తినరు కానీ ఈ మాత్రం కారం ఉంటే ఇంకా తిరిగిపోద్ది. చాలా అంటే చాలా బాగుంది పచ్చడి అయితే, సూపర్గా ఉందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.